ఒక కంపెనీకి గూగుల్ వచ్చి ఆఫర్ ఇచ్చింది, మమ్మల్ని కొనండి అని. ఆ కంపెనీ నవ్వింది. మీరెవరు? మీ భవిష్యత్ ఏంటి అని అడిగింది. ఆ రోజు తీసుకున్న నిర్ణయం వాళ్ళ జీవితాన్నే మార్చేసింది. ఇది సినిమా కథ కాదు, ఇది నిజంగా జరిగిన సంఘటన. ఒక పెద్ద కంపెనీ గూగుల్ను తిరస్కరించింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ కంపెనీ ఎక్కడ ఉంది? గూగుల్ ఎక్కడ ఉంది? ఈ కథ అదే. పంతొమ్మిది వందల తొంభైలలో ఈ కంపెనీ ఇంటర్నెట్లో రాజు. వాళ్ళ పేరు యాహూ. ఈమెయిల్, న్యూస్, సెర్చ్ అన్నీ వాళ్ళ దగ్గరే. ఇంటర్నెట్ అంటే యాహూ అనే రోజులవి. సీఈఓకి ఒక నమ్మకం, మేమే నెంబర్ వన్. అదే సమయంలో ఒక చిన్న కంపెనీ ఉంది, పేరు గూగుల్. ఇద్దరు యువకులు ఒక గ్యారేజ్లో ఈ కంపెనీని నడుపుతున్నారు. వాళ్ళ దగ్గర డబ్బు లేదు, పేరు లేదు, పవర్ లేదు. కానీ వాళ్ళ దగ్గర ఒక ఐడియా ఉంది. రెండు వేల రెండులో గూగుల్ యాహూ దగ్గరికి వెళ్ళింది. చాలా తక్కువ ధరకి కంపెనీని అమ్మడానికి రెడీ. యాహూ ఏమంది తెలుసా? మీ సర్చ్ బిజినెస్ మాకవసరం లేదు. ఆ డీల్ను వాళ్ళు తిరస్కరించారు. సమయం గడిచింది. గూగుల్ మారింది. సర్చ్లో నెంబర్ వన్, యాడ్స్లో నెంబర్ వన్, టెక్నాలజీలో నెంబర్ వన్. అదే సమయంలో యాహూ నిర్ణయాలు తప్పాయి. సీఈఓలు మారారు. దిశ తప్పింది. కొన్ని సంవత్సరాల తర్వాత యాహూ విలువ పడిపోయింది. యూజర్లు తగ్గిపోయారు. ఇన్వెస్టర్లు నమ్మకం కోల్పోయారు. చివరికి యాహూ అమ్మబడింది, చాలా తక్కువ ధరకి. అదే గూగుల్ ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన కంపెనీల్లో ఒకటి. ఈ కథకు హ్యాపీ ఎండింగ్ లేదు. యాహూ గెలవలేదు, గూగుల్ ఆగలేదు. ఈ కథ ఒక నిజం చెప్తుంది. తప్పు నిర్ణయం ఒక కంపెనీని కాదు, చరిత్రనే మార్చేస్తుంది. ఇది NijamainaKatha. ఇలాంటి మరిన్ని నిజమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.